హలో అండి అందరికీ, welcome back to my channel. So first of all అందరికీ భోగి మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అందరూ బాగా సకుటుంబ సపరివారంగా సెలబ్రేట్ చేసుకోండి హ్యాపీగా. At the same time movies కూడా మంచిగా వచ్చాయి ఈసారి. అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఏ మూవీ కావాలంటే ఆ మూవీకి వెళ్ళొచ్చు అన్న రేంజ్లోని. అండ్ ప్రతిదీ కూడా మంచి టాక్ వినిపిస్తుంది అనమాట ప్రతి మూవీ కూడా. ఇప్పుడైతే నేను ఈ వీడియో చేయడానికి రీజన్, నేను నిన్నే నిన్న నైటే వెళ్ళి చూడడం జరిగిందనమాట మనశంకర వరప్రసాద్ గారి సినిమా. బాగుందండి, ఎక్కడా కూడా సోది సుత్తి అని కాకుండా అలా తీసుకెళ్ళిపోయారని చెప్పచ్చు అనమాట. మధ్యలో కొంచెం ల్యాగ్ వచ్చింది, బట్ స్టిల్ చిరంజీవి గారు మామూలుగా కాదనమాట, చింపి చింపి పడేశారని చెప్పచ్చు అనమాట. ఎందుకంటే చాలా రోజులకి ఒక వింటేజ్ చిరు గారిని చూపించారండి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పినట్టే అనిల్ రావిపూడి గారు ఏమంటారు, I mean చెప్పినట్టే అంటే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు హిట్ కొట్టుకుని వెళ్ళిపోయారు అనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ సినిమా కూడా మీకు నచ్చుతుంది అనమాట. సో స్టోరీ లైన్ ఏదైతే మనకి ఉందో కరెక్ట్గా దాని మీద స్టిక్ అయ్యారు. నయనతార గారు చాలా డాషింగ్గా కనిపిస్తున్నారు అండ్ చాలా గార్జియస్ అండ్ బ్యూటిఫుల్ ఉన్నారు. అండ్ చిరంజీవి గారు డ్యాన్స్ యాజ్ it is. నార్మల్గా చిరు గారికి చిరంజీవి గారికి ఇప్పుడు కాదండి, చాలా ఒక ఏళ్ళ నుంచి ఉన్న ఒక మంచి హీరో కదా అతను. అతనికి ఆల్రెడీ ఫ్యాన్ బేస్డ్ ఉంటుంది కదా, అలాగా వింటేజ్ చిరంజీవి గారి కోసం ఇట్లా డ్యాన్స్లు, స్టెప్పులు, ఇట్లా వైఫ్, ఇట్లా మంచి ఒక రిలేషన్ చూపించడం, ఒక ఫాదర్ రిలేషన్. నాకైతే డాడీ మూవీలో చిరంజీవి గారిని మించేసినట్టు అనిపించిందండి. ఒక చోట కామెడీ పండించాల్సిన చోట కామెడీ పండించారు, కోపం చోట కోపం, ఒక ఏమంటారు ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగా ఇచ్చారనమాట. లిటరల్లీ ఆయన భుజాల మీద వేసి నడిపించుకున్నారనమాట, అదైతే క్లియర్గా తెలుస్తుంది. అండ్ అనిల్ రావిపూడి గారు అండి, ఆయనకి తెలుసు ఆయన టార్గెట్ ఆడియన్స్ ఫ్యామిలీయే, family audience is his target. Cinema అయితే చక్కగా అందరితో ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా వెళ్ళి చూసుకునేలా ఉంది. ఎక్కడా కూడా ఏమంటారు ఇబ్బంది పడే సీన్స్ కానీ అట్లా ఏం లేదు, హ్యాపీగా కూర్చోవచ్చు, చూడొచ్చు. కొంచెం ఫైట్స్ వైలెన్స్ ఉంది, బట్ ఇప్పుడు కాలం I mean ఇప్పుడు ఈ మధ్య కాలంలో రిలీజ్ అవుతున్న సినిమాల్లో వైలెన్స్ లేనిదే ఫైట్ లేదు, నరుక్కోవడం లేనిదే సినిమా లేదనమాట. మినిమం ఉండాలి కాబట్టి ఆ రేంజ్లో కొన్ని ఫైట్స్ ఉన్నాయి, but still it is okay. ఎందుకంటే ఇప్పుడు అందరికీ అదొక ట్రెండ్ కాబట్టి మనం దాన్ని ఖండించలేము. బట్ స్టిల్ మొత్తానికైతే చిరంజీవి గారు హిట్ కొట్టారు, అందులో అయితే no doubt. Hook step song ఏంది, ఆయన యాక్టింగ్ ఏంది, చాలా అన్నీ కూడా సినిమాలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏమంటారు అలా తీసుకెళ్ళిపోతారనమాట. అలాగే సూపర్ డూపర్ అని అయితే నేను అన్ను, హిట్ అయితే అవుతుంది. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే మూవీ కాబట్టి ఖచ్చితంగా హిట్ అయ్యింది, అది ఒప్పుకోవాల్సిన వాస్తవం. అందులో ఎక్కడ నెగిటివ్ టాక్ లేదు. సెకండ్ హాఫ్లో కొంచెం ల్యాగ్ ఉంటుంది, but still that is okay. Story line అలా తీసుకెళ్ళిపోతారనమాట, ఎక్కడా కూడా స్టోరీని ఇట్లా డ్రాప్ చేసేసి పక్కా స్టోరీని నడిపించడం, ప్యారలల్ స్టోరీస్ వెళ్ళడం, ఇలాంటి హెడేక్ లేదనమాట. ప్రశాంతంగా అలా కూర్చుని చూడొచ్చు. సో ఇది నా హానెస్ట్ రివ్యూ ఆన్ ManaShankaravaraprasadGaru movie గురించి. సో రేపు నేను ఇంకో సినిమాకి రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాను. సో అంతవరకు like, share and subscribe my channel. Like చేసి వీడియో స్టార్ట్ చేయండి, ఎవరు అన్సబ్స్క్రైబ్ చేయకండి. మంచి మంచి కంటెంట్ నా ఛానల్లో ప్లాన్ చేస్తున్నాను. Thank you.